హాయ్ అండి, welcome to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇది మేము షిరిడి వెళ్ళినప్పుడు డే డే త్రీ బ్లాగ్ అండి. డే త్రీ వచ్చి నాసిక్ త్రయంబకేశ్వరం చూసామన్నమాట. ఇది రాత్రి ప్లాన్ చేసుకున్నామండి నాసిక్ త్రయంబకేశ్వరం చూసుకోవాలని. అందుకని ఎర్లీ మార్నింగ్ సెవెన్కే స్టార్ట్ అయిపోయాము. షిరిడిలోనే బ్రేక్ఫాస్ట్ చేసేసి బయలుదేరిపోయామండి. ఫస్ట్ నాసిక్కి టెన్ థర్టీకి రీచ్ అయిపోయాము. టెన్ థర్టీకి రీచ్ అయిన తర్వాత అక్కడ నార్మల్ ఆటో మాట్లాడుకోవాలండి. వాళ్ళు సిక్స్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు. ఎయిట్ టు నైన్ టెంపుల్స్ దాకా అన్నీ వాళ్ళే చూపిస్తారండి. చూపించిన తర్వాత మనల్ని ఎక్కడైతే పికప్ చేసుకున్నారో అక్కడ డ్రాప్ చేసేస్తారు. సెకండ్ చూసింది వచ్చి త్రివేణి సంగమం అండి. ఇదే ఫేమస్ నాసిక్లో. ఇక్కడ అరుణ, వరుణ, గోదావరి మూడు నదులు కలిసే చోటంట. అందుకనేసి మా వారికి సడన్గా ఇక్కడికి వచ్చాక ప్లాన్ చేసుకున్నాము, మా వారి దగ్గర పిండ ప్రదానాలు చేపించేద్దామనేసి. సో మేమైతే బట్టలు కూడా తెచ్చుకోలేదు. ఇంకా మా వారు ఒక్కరు నేను ఒక్కదాన్ని నేను ఒక్కడినే స్నానం చేసి నేను ఒక్కటే చేస్తాను అన్నారు. సో ఆయన దగ్గర చేయించామన్నమాట. ఇది అయిపోయాక వాళ్ళు అన్ని చిన్న టెంపుల్ చెప్తారు, ఎందుకంటే అక్కడంతా హిందీనే మాట్లాడతారు కాబట్టి.
కొంతమంది అయితే అస్థికలకు తీసుకొచ్చి అస్థికలకు పూజ చేసి అవి కూడా కలుపుతున్నారండి. పూజ కూడా హిందీలోనే చేశారు.
సో ఇంకా కొంచెం ముందే బయలుదేరింటే ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి అంతా అయిపోయేదేమో. అంటే మేము ఈ పిండ ప్రదానం చేశాం కాబట్టి మాకు లేట్ అయిపోయింది. ఇది కానీ మీ ప్లాన్లో లేకపోతే ఆఫ్టర్నూన్ కల్లా అయిపోతుంది. లంచ్ చేసుకొని త్రయంబకేశ్వరంకి స్టార్ట్ అయిపోవచ్చు. సో ఇక్కడ చూస్తుందన్ని చిన్న చిన్న టెంపుల్స్ అండి. అంతా ఇళ్ళల మధ్యలోనే ఉంటుంది. ఇది టెంపుల్ లాగే కనపడదనమాట, అలా అలా కట్టారనమాట. లక్ష్మణుడు శూర్పణఖని శూర్పణఖ ముక్కు కట్ చేసింది ఇక్కడేనంట. ఆ ప్లేస్లో ఈ బొమ్మలంతా వేశారండి. ఇదే ఆ ప్లేస్. నెక్స్ట్ వచ్చి సీతామాత గుహ అన్నమాట. ఆవిడ ఇక్కడే నివసించారంట రాముడితో కలిసి. ఇదైతే గుహ అండి. లోపలికి చాలా గుహ లోపలికి వెళ్ళాలండి. సో మొబైల్ అయితే అలో లేదు, బయట వరకే. సో ఇక్కడ వరకే తీసానమాట. ఆ ప్లేస్ అయితే వర్త్ వాచింగ్ అనిపించింది. క్యూ లైన్ అయితే ఒక చాలా పెద్దదే ఉందండి. జస్ట్ అట్లీస్ట్ వన్ hour అన్నా పట్టిద్ది. ఇది వచ్చి రావణుడు సీతామాతను ఎత్తుకెళ్ళిన ప్లేస్ అంట. ఇవన్నీ నాసిక్లోనే అండి ఈ ఫేమస్ ప్లేసెస్ అన్నీ. ఇవన్నీ కూడా అక్కడే నాసిక్లోనే చూడొచ్చు. ఆ ప్లేస్ దగ్గర ఇలా బ్యాగ్స్ అమ్ముతున్నారండి. జస్ట్ ఫిఫ్టీ రూపీసే, ఏ బ్యాగ్ అయినా తీసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ బ్యాగ్స్ ఉన్నాయి. బ్యాగ్సే కాదండి, టాయ్స్ ఇలా చాలానే ఉన్నాయి. మేమైతే కొన్ని షాపింగ్ చేసాము. ఇంకా నాసిక్లో దర్శనం అంతా అయిపోయాక త్రయంబకేశ్వరం స్టార్ట్ అయ్యాము. నాసిక్లో దర్శనం అయిపోయేసరికి త్రీ అయిపోయింది. సో మధ్యలో డ్రైవర్కి చెప్తే తను ఆపాడు ఈ హోటల్ దగ్గర. ఫుడ్ అయితే సౌత్ ఇండియన్ థాలీ అని అడిగామండి, కానీ ఫుడ్ అయితే బాగాలేదండి. అన్నం అయితే మేకులుగా ఉంది, పిల్లలకి పెట్టడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా త్రయంబకేశ్వరం రీచ్ అయ్యేసరికి ఫోర్ థర్టీ అయిపోయింది. ఇదేనండి త్రయంబకేశ్వరం. చాలా బాగుంది ఈ టెంపుల్ అయితే. త్రయంబకేశ్వరం వచ్చి మూడు లింగాలు ఉంటాయండి. అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు.
ఇక్కడైతే లింగాకారం అయితే కనిపించదండి. చిన్న దుంకలాగా ఉండి ఆ దుంకలో మూడు లింగాలు ఉంటాయన్నమాట. ఎప్పుడు అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడే మనల్ని కెమెరాలో చూడొచ్చండి. ఒక టీవీ పెట్టారు, ఆ టీవీలో చూసుకోవచ్చు. లోపలికి వెళ్ళాక ఫోన్లో వచ్చే వీడియోస్ తీనివ్వలేదు. బయటకు వచ్చాక ఇలాగ మేము బొట్లు పెట్టుకుంటున్నాము. ఇలా పెట్టేదానికి కూడా వాళ్ళు డబ్బులు తీసుకుంటారండి, టెన్ రూపీస్ ఇవ్వాలి. మేమైతే బాగున్నాయని పెట్టించుకున్నాము.
త్రయంబకేశ్వరంలో మేము వెళ్ళేసరికి వాన ఆల్రెడీ పడి ఉందండి. అంటే అప్పుడే పడి ఆగిపోయింది. చాలా బాగుంది క్లైమేట్ అయితే. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఒక వీధంతా ఫ్లవర్సే ఉన్నాయి. అసలు ఒక బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ టెన్ రూపీస్కే అమ్ముతున్నారు. రోజ్ ఫ్లవర్స్ ఇక్కడ ఫేమస్ అనుకుంటా. పెద్ద పెద్ద రోసెస్ అండి. మేము చూసిన ఫేమస్ ప్లేసెస్ ఏంటో లిస్ట్ అటాచ్ చేస్తున్నానండి. ఒకవేళ మీకు ఏమైనా ఉపయోగపడుతుందేమో చెక్ చేయండి. Thank you, bye bye.